Om Sai Om Sai ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గురువారం రోజు బాబాని ఎలా పూజించుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. చక్కగా బాబాకి ఇదిగోండి దీపారాజన చేసి, దీపారాజన వెలిగించి చక్కగా పూలతో అలంకరించుకొని బాబా పటానికి చక్కగా పూలతో అలంకరించుకోవాలి. అలంకరించుకొని ఇదిగో అష్టోత్తర శతనామావళి, శ్రీ సాయిబాబా అష్టోత్తర శతనామావళి అక్షింతలతో అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. చదువుకొని ఇదిగోండి ఇక్కడ పోలేరమ్మ తల్లికి కూడా ప్ర దీపం వెలిగించి ప్రసాదం నైవేద్యంగా సమర్పించాను. బాబా సాయిబాబా అంటే ప్రతి ఒక్కళ్ళకి తెలియని విషయం ఏమీ లేదు. బాబాని నమ్మిన వారిని ఎప్పుడూ బాబా మరువకుండా మన వెంటే ఉండి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. మనం ఏదైనా ఒక పని చేసినా, ఎక్కడికైనా బయటికి ఒక పని మీద వెళ్తున్నా కూడా మనం ముందుగా బాబాని మనస్ఫూర్తిగా, ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా మనస్ఫూర్తిగా మనం బాబాని మనసులో స్మరించుకొని, బాబా మాకు తోడుగా ఉండు అనుకొని మనం ఏ పని చేసినా కూడా ఏదో ఒక రూపాన బాబా మన ముందుండి మనల్ని ముందుకు నడిపిస్తూ మన తోడుగా మనతోనే ఉంటారు. బాబాకి జ మనుషుల కన్నా కూడా జంతువులని ఎక్కువగా ప్రేమించడము, మూగజీవులని ప్రేమించడము, ఆకలితో ఉన్నవారికి లేదు అనకుండా వారి ఆకలిని తీర్చడము, లేదు అనకుండా వారి ఆకలిని తీర్చ తీరిస్తే బాబా మన వెంటే ఉండి మనల్ని ఎన్నడూ కనిపెట్టుకొని మన పిల్లలని అందరినీ ఎంతో సంతోషంగా ఆనందంగా చూసుకుంటూ ఉంటారు. మనల్ని కష్టాల బారి నుంచి కడతేరుస్తారు బాబా. మనం దునిలో బాబా దుని ఉంటుంది కదా, ఆ దునిలో మనం వేసే కొబ్బరికాయ వేసి ఆ ఎండిన కొబ్బరికాయను ఆ దునిలో వేస్తాము. ఆ దునిలో మనం వేస్తే మన అనారోగ్యములు, మన కష్టములు అన్నీ తొలగిపోతూ ఉంటాయి. మనం ఇప్పుడు బాబాకి నైవేద్యం సమర్పించాం కదా, హారతి విద్య.
మంగళం జయ మంగళం, మంగళహారతి మంగళం, బాబాకు ఇవ్వండి హారతి. మంగళం జయ మంగళం, మంగళం జయ మంగళం, మంగళం శుభమంగళం.